రంగుల లోకం పిలిచే వేళ, రాగం నీలో పలికే వేళ, విరులా తెరలే తెరిచి రావే, బిడియం విడిచి నడిచి రావే, నా పాటల తోటకు రావే ఈ పల్లవి పల్లకిలో, నా పాటల తోటకు రావే ఈ పల్లవి పల్లకిలో, స్వరమై రావే విరి ఎదల పొదలకు, కుక్కుకు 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 కోకిల రావే, రాణివాసము నీకు ఎందుకో కో కో, రెక్క విప్పుకో చుక్కలందుకో కో కో. హాయ్, నమస్తే, welcome to my channel Amma Deevena Shailaja. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా నాలాగే నాకంటే ఇంకా చాలా బాగుండాలని ఆ మహాశివుని వేడుకుంటూ welcome to my today's vlog అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చిన్నపిల్లలకి కొన్ని మంచి అలవాట్లు నేర్పిస్తే వాళ్ళు మహా మేధావులు అవుతారంట అండి. నేను ఈరోజు న్యూస్లో తెలుసుకొని మీకు కూడా చెప్దామని చెప్పడానికి ఈ వీడియో స్టార్ట్ చేశానండి. హాయ్, ఈరోజు ఉదయం పూట వచ్చేసి కొద్దిసేపు మా భైరవ్ గంగులతోటి ఆట ఆడుకొని ఇంకా పనులు మొదలుపెట్టానండి. సమ్మర్ కదా, అంబలి చేస్తూ ఉన్నానండి. అంబలి అంబలి ఎలా చేస్తారు అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, తెలిసిన వాళ్ళైతే ఏమీ అనుకోకండి, చెప్తున్నాను. ఒక గ్లాస్ నీళ్ళు, ఒక మనిషికైతే ఒక గ్లాస్ తాగాలనుకుంటే ఒక గ్లాస్ నీళ్ళు పొయ్యి మీద పెట్టి వేడి చేసి, తర్వాత ఇంకా కొన్ని నీళ్ళు, ఒక చా గ్లాసు నీళ్ళు తీసుకొని ఒక స్పూన్ తైదపిండి అంటే రాగి పిండి ఇట్లా కలపాలండి. మనం పూరి బేసనికి కలుపుతాం కదా, అలా కలపాలి. ఈ నీళ్ళు వేడెక్కే లోపల ఆ మిశ్రమాన్ని తెచ్చి దీంట్లో కలపాలండి. ఉండలు కట్టకుండా కలుపుతూ వేయాలి. అంబలి రెడీ అయిపోతుందండి. మేమైతే ఇద్దరికి రెండు గ్లాసుల వెన్నీళ్ళు పెడతాను. పక్కకి ఇంకొక సగం గ్లాస్ నీళ్ళు తీసుకొని రెండు స్పూన్ల తైదపిండి కలిపి అంబలి తయారవుతుంది. తయారయ్యేలోపు ఇలా అంబ మజ్జిగ తయారు చేసుకుంటాను. కొన్ని నీళ్ళు వేసి మజ్జిగ తయారు చేసి చిలికి తర్వాత ఈ కొద్దిసేపు చల్లగా కావాలండి అంబలి. దించినాక చల్లగా అయినాక ఈ అంబలిలో మజ్జిగ కలుపుకొని మామిడి పండు సైడ్కి సైడ్ డిష్ లాగా మామిడి పండు పెట్టుకొని, లేదంటే మనకు రక్తం ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే ఇంకా ప్రతిరోజు మనము క్యారెట్ బీట్రూట్ తినాలని చెప్తూనే ఉన్నారు కదండి. ఇప్పుడున్న కాలంలో మనకైతే బలం లేదు అసలుకి, ఎంత తిండి తిన్నా కానీ ఆ మందుల వల్లనో ఏమో అసలుకి బలమే వస్తలేదండి.
హెచ్బి లెవెల్స్ తక్కువగా ఉంటున్నాయి, బీపీ డౌన్ అవుతుంది. నాకైతే లో బీపీ ఉందండి. క్యారెట్, డేట్స్, ఇలా కీరా, మ్యాంగోస్, ఇవి దేశవాళీ మామిడి పండ్లు అండి. ఇవి తినాలి కంపల్సరీగా. ఎల్లో కలర్ ఉన్నవి దాంట్లో పౌడర్ వేసి మాగబెడతారు, వాటికన్నా ఈ పళ్ళు చాలా మంచిది. ఇంకా తర్వాత ఇంకా అంబలి ఇవన్నీ చిన్నగా బ్రేక్ఫాస్ట్కి ఇంకా దోశ ప్రిపేర్ చేస్తున్నాను. దోశ చేసిన తర్వాత నేను ఈరోజు మీకు చెప్పొచ్చే విషయం ఏంటి అంటే, పిల్లలకు మంచి అలవాట్లు నేర్పించాలి అని ఒక టాపిక్ పెట్టుకున్నానండి. నేనేం పెద్ద పర్ఫెక్ట్ ఏం కాదండి, మా టైంలో ఇవన్నీ లేవు, యూట్యూబ్ లేవు, టీవీలు లేవు, ఏదో తెలిసి తెలియక పెంచాం పిల్లల్ని. ఇప్పుడు నాకు తెలిసిన సమాచారాన్ని ఇస్తే నా ముందు తరాల వాళ్ళు నేర్చుకుంటారు. ఇప్పుడు చాలా బాగుందండి కొత్త జనరేషన్ పిల్లలకి ప్రతి ఒక్క విషయం గూగుల్లో, వీడియోలో సెర్చ్ చేసుకొని తెలుసుకొని వాళ్ళ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు ఇప్పుడు పిల్లల గురించి. అయితే నేను తెలుసుకున్న విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను, మీరు కూడా చూడొచ్చు. పిల్లల్ని ఉదయాన్నే నిద్ర లేపడం అలవాటు చేయాలి. ఐదు గంటల నుంచి ఐదున్నర మధ్య లోపల లేపాలి. ఆ టైంలో బ్రహ్మముహూర్తం ఉంటుంది. ఆ టైంలో లేస్తే మన మెదడు ఉత్తేజకరంగా ఉండి మన పిల్లలకు జ్ఞాపకశక్తి పెరుగుతుందంట అండి. అంతకంటే ముందు రాత్రి తొందరగా నిద్రపుచ్చాలండి. అలా అయితే చాలా బాగుంటుంది. నిద్రపోయే పిల్లలు మానసికంగా దృఢంగా ఉంటారంట. ఏ మతం వారైనా సరే ఉదయాన్నే దేవుడికి నమస్కరించడం అలవాటు అలవాటు నేర్పాలి. ఇది కృతజ్ఞతాభావాన్ని పెంచుతుంది, థ్యాంక్ఫుల్గా ఉండడం నేర్చుకుంటారు. అదేవిధంగా ఏ విషయమైనా మనం చెప్పేటప్పుడు ఫోర్స్ చేయకూడదండి, బలవంతం చేయకూడదు. వాళ్ళు చేసే పనులకు ఒక టైం టేబుల్ పెట్టి ఒక ప్రణాళిక ఏర్పరచాలి. దానివల్ల వాళ్ళకి టైం టేబుల్ రేపొద్దున ఎలా చేసుకోవాలని తెలుసుకుంటారండి. ఇక్కడ వచ్చేసి నేను ప్రయాణం అయ్యానండి. ఇవన్నీ పనులు చేసుకున్న తర్వాత మా బంధువుల ఇంటికి వెళ్తున్నాను. కొడంగల్ మీదుగా తాండూరుకి వెళ్తున్నాను. కొడంగల్ అంటే తెలుసు కదండి, మన సీఎం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళ నియోజకవర్గ నియోజకవర్గం అండి ఇది. అందుకే షూట్ చేశాను. ఇంకా వచ్చేసి పిల్లలకి సమయానికి తమ పనులు తాము చేసుకునేటట్లు అలవాటు చేయాలి. రీడింగ్ చే రీడింగ్ చదవమని చెప్పాలి. ఇప్పుడు సెల్ ఫోన్లు దూరం పెట్టాలి. రీడింగ్, రైటింగ్, డిక్టేషన్ ఇవ్వాలి. పిల్లలకి స్పెల్లింగ్ మిస్టేక్స్ రావు. లైబ్రరీకి తీసుకెళ్ళి పుస్తకాలను పరిచయం చేయాలి. పజిల్స్ని నింపమని చెప్పాలి. గుడులకు తీసుకెళ్ళాలి. ఫుడ్ విషయానికి వస్తే బయట ఫుడ్ తక్కువ చేయాలండి. ఇప్పుడు ఉన్నాయి నిన్న మొన్న న్యూస్లో వస్తున్నాయి కదా, నిన్న అంట ఒక వెయ్యి రూపాయలు ఖర్చు చేసి హోటల్లో తినొచ్చేసరికి పదివేల లక్ష రూపాయల ఖర్చు వచ్చిందంట అండి. అక్కడ తినేసి రక్త విరేచనాలు, వామిటింగ్స్.
ఫుడ్ వచ్చేసి బయట ఫుడ్ మొత్తం అవాయిడ్ చేయాలండి.
ఫ్రూట్స్, వెజిటేబుల్స్, బటర్ మిల్క్, నిమ్మరసాలు, ఈ సిట్రస్ జాతి పళ్ళను బాగా తినబెట్టాలి వాళ్ళకి, పిల్లలకి. వారు ఈ పనులు వారే చేసేటట్లుగా చేయాలి. అలాగే పెద్దలకు సాయం చేయమని చెప్పాలి. అంటే మనకు ఇంట్లో కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు వాళ్ళకి చేయమని చెప్తే రేపొద్దున నైపుణ్యాలు తెలుస్తాయండి. ఇప్పుడు రేపు చాలా పిల్లల్ని లేజీగా తయారు చేస్తున్నారు పేరెంట్స్. చాలా కూర్చున్న దగ్గర వాళ్ళకి తెచ్చి ఇవ్వడం చేయొద్దండి. మనం వాళ్ళకి పనులు చెప్పిస్తే నైపుణ్యాలు పెరుగుతాయి. ఈ పనికి ఎంత టైం పడుతుంది, ఆ పనికి ఎంత టైం పడుతుంది. ఇప్పుడు ఏమంటున్నారు పిల్లలు, ఏదైనా చిన్న కొంచెం దూరాలకైనా బండి మీద వెళ్తామని అంటున్నారు. అది తప్పండి, చాలా ఒబేసిటీ వచ్చేస్తుంది పిల్లలకి. అలాగే టెన్షన్, పిల్లలకు కూడా టెన్షన్స్ ఉంటాయండి మెంటల్లీగా, వాళ్ళ వయసుకు తగ్గట్లు వాళ్ళకి ఆ టెన్షన్స్కి గల కారణం ఏంటో తెలుసుకొని మనము క్లియర్ చేసేసేయాలి అప్పటికప్పుడే. పిల్లలకు అభిరుచులు తెలుసుకోవాలి, ఆ అభిరుచులను ప్రోత్సహించాలి. ఇవేనండి నా సజెషన్స్. ప్లీజ్ నచ్చితే like, share, subscribe my channel Amma Deevena Shailaja. Thank you.